జై శ్రీరామ్. నేను మీ రామ్. ఒక విషయం చెప్తా, నచ్చితే అది ఎట్లుందో చెప్పండి, నచ్చకపోతే కూడా ఎట్లుందో చెప్పండి, మార్చుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తా. సమాజంలో ఎట్లుంటుందంటే, ఒక మనిషి చేసే పని కానీ, ఒక మనిషి మాట్లాడే పద్ధతిని కానీ సమాజం ఎట్లా చూస్తుందంటే, మనకు నచ్చినవాడు వాడు ఏది మాట్లాడినా రైట్ అనే వాళ్ళు ఉంటారు. మనకు నచ్చని వాడు ఎంత మంచి మాట మాట్లాడినా కూడా అది రాంగ్ అంటారు అన్నమాట. చేసే పని కానీ కూడా అలాగే ఉంటుంది. వాడు ఒక పని చేసిండంటే వేస్ట్ పని రా అంటారు. వానికి నచ్చినోడు చేసిండనుకో ఏ సూపర్ గ్రేట్ అంటారు. మనకు నచ్చిన రాజు యుద్ధం చేసి ఒక రాజ్యాన్ని జయిస్తే వాడు కింగ్, తోపు, తురుము అంటారు. అదే మనకి ఇష్టం లేని వాడు కనుక యుద్ధం చేసి అక్కడ గెలుపు సాధిస్తే ఏమంటారంటే దౌర్జన్యం, వాడు ఆక్రమణదారుడు అంటారు. అది మామూలు మధ్యతరగతి మనుషులలో కావచ్చు, ఉన్నత స్థాయి వ్యక్తులలో కూడా కావచ్చు, వారిపైన అభిప్రాయాలు ఇట్లనే ఉంటాయి. మనం అంటే నచ్చేవారు, మనల్ని మెచ్చేవారు, మనం ఏం చేసినా ఏం మాట్లాడినా వాళ్ళు మన సైడ్ ఉంటారు. మనం అంటే గిట్టని వాళ్ళు నువ్వు ఎన్ని విధాల ఏం చేసినా నీ మీద అనా పైసా మమకారం, ప్రేమ అనేది ఉండదు. నిన్ను వాళ్ళు కేవలం విమర్శించడానికి మాత్రమే చూస్తారు. ఏమంటారు చెప్పండి కామెంట్లో. Thank you. జై శ్రీరామ్, జై భారత్.